సమస్యల పరిష్కారంలో ఉన్నాను, నిజాయితీలో ఉన్నాను, నిబద్ధతలో కూడా ఉన్నాను. నాకు సిడిపి నిధులు తొమ్మిది కోట్ల రూపాయలు వచ్చినాయి. ఎందుకంటే ఆరేండ్లలో రెండేళ్లు కరోనాకప్పుడు ఇయ్యలేదు, మొన్న ఈ సంవత్సరం అప్పుల రాష్ట్రం అప్పుల్లో ఉందని ఈ సంవత్సరం ఇయ్యలేదు. మూడేళ్లు మూడు లక్షల తొమ్మిది కోట్లు ఇస్తే నేను మొత్తం ప్రతి రూపాయి కూడా పాఠశాలల అభివృద్ధి కొరకే కేటాయించిన తప్ప వేరే వాళ్ళకి కేటాయించలేదు. నేను ఓపెన్గా సోషల్ మీడియాలోనే ఆ వివరాలను పెట్టాను. కానీ మిగతా ఎమ్మెల్సీలు ఎందుకు పెడతలేరు? ఇవ్వలేదు కాబట్టి పెడతలేరు. ఆ రకంగా నిజాయితీగా, పారదర్శకంగా ఈ ఆరేళ్ల కాలాన్ని నా ఉద్యోగ జీవితంలో, అంటే నా ఎమ్మెల్సీ బాధ్యతలో నిర్వహించడం జరిగింది. మరి సమస్యలన్నీ పరిష్కారం అయిపోయినాయా, ఇంకేం లేవా అంటే చాలా ఉన్నాయి, ఉంటాయి. ప్రభుత్వం పరిష్కారం చేయాలి. నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఏప్రిల్ తర్వాత మాట్లాడతాం, వచ్చేటట్టు చూసుకుంటాం. ఈరోజు ఈకుబేర్ పెండింగ్స్, మెడికల్ బిల్లులు కావచ్చు, జీపీఎఫ్ పార్ట్ ఫైనల్ కావచ్చు, సరెండర్ లీవులు కావచ్చు, టీఎస్జిఎల్ఐ పేమెంట్స్ కావచ్చు, పెండింగ్లో ఉన్నాయి. దాదాపు మూడు వేల ఐదు వందల కోట్లు పెండింగ్లో ఉన్నాయి. మార్చి నుంచి రిటైర్ అయిన ఉద్యోగుల యొక్క, ఉపాధ్యాయుల యొక్క పెన్షన్ బెనిఫిట్స్ రాలేదు. నేను ఇప్పటికి ఆరేడు సార్లు భట్టి గారిని గౌరవంగా అడిగాను. మొన్ననైతే హెచ్చరికగానే చెప్పాను, అయ్యా మీరు ఇది పరిష్కారం చేయాలి, మీరు రైతులకు రుణమాఫీ చేస్తున్నారు, రైతు భరోసా ఇస్తున్నారు, అదే పద్ధతిలో మూడు వేల ఐదు వందల కోట్లు మీరు ప్రత్యేకంగా కేటాయించి ఉద్యోగుల, ఉపాధ్యాయుల యూక్బేర్ పెండింగ్స్ మొత్తం క్లియర్ చేయమని చెప్పాను. వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఇంకా ముందుకు వచ్చి పరిష్కారం చేయకపోతే ప్రత్యామ్నాయ పద్ధతులు ఉన్నాయి, గతంలో పాటించినవి ఉన్నాయి, ఆ పద్ధతిలో ముందుకు పోతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.